అండి అందరికీ నమస్కారం అమృత గడియల్లో ఇంట్లో పూజ చేస్తే ఏది కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది పూజలు చేయడానికి ఒక నిర్దిష్టమైన సమయం ఉంటుందని పండితులు చెబుతున్నారు సాధారణంగా చెప్పాలంటే పూజను ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు కొంతమంది రెండు పూటలా దేవునికి పూజ చేస్తే మరికొంతమంది మాత్రం వారి బిజీ లైఫ్ కారణంగా ఒక పూట మాత్రమే పూజలు చేస్తారు కానీ ఒక పూట పూజైనా సరే అది ఏ సమయంలో చేస్తే మంచి ఫలితం దక్కుతుంది అంటే అది సాయంకాలం చేసే పూజ మాత్రమే ముఖ్యంగా సాయంత్రం ఏడు గంటలకు చేసే పూజ ఎంతో శక్తివంతమైనది ఈ సమయంలో పూజ చేస్తే గొప్ప ఫలితాన్ని పొందవచ్చు సాయంత్రం చేసే పూజలకు అఖండ పుణ్యం లభించడంలో ఎటువంటి సందేహం లేదని పండితులు చెబుతున్నారు సాయంత్రం సమయంలో చేసే పూజ వెయ్యి రెట్లో ఎక్కువగా ఫలాన్ని పొందవచ్చు కాబట్టి ఈ సమయంలో మీ ఇష్ట దైవాన్ని పూజిస్తే దేవతల యొక్క అనుగ్రహాన్ని త్వరగా పొందవచ్చు మన జీవితం ఎంత బిజీగా ఉన్నా ఆ దేవునికి పూజ చేయడం మాత్రం అసలు మానకూడదు దీపారాధన చేయడానికి మొదట అగ్గిపుల్లతో కొవ్వత్తిని వెలిగించి ఆ కొవ్వొత్తితో దీపాలను వెలిగించాలి సాయంత్రం వేళ భగవంతునికి చేసే పూజ రాత్రి తొమ్మిది గంటలకే ముగించాలి ఆ తర్వాత పూజా మందిరాన్ని మూసివేయాలి ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇల్లు మొత్తం శుభ్రంగా ఉంచాలి అప్పుడే మీకు పూజ చేసిన ఫలితం దక్కుతుంది ఇల్లు పరిశుభ్రంగా ఉన్నప్పుడే శ్రీ మహాలక్ష్మి మీ ఇంట్లో కొలువు తీరి ఉంటుంది ఇంటి లోపల మాత్రమే కాకుండా మీ ఇంటి వాకిల ముందు కూడా శుభ్రం చేసి అందమైన ముగ్గులు వేయాలి అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది సహజంగా మనం నువ్వుల నూనెతో దీపారాధన చేస్తాం నువ్వులను నువ్వులలో సకల దేవతలు ఇష్టపడతారు అయితే నువ్వుల నూనెతో దీపారాధన చేసేవాళ్ళు దేవుని ఎందు దీపం వెలిగించిన తర్వాత ఆ నువ్వుల నూనెలో ఒక లవంగం వేయండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సమస్యలు మీకు ఎదురయ్యే కష్టాలన్నీ తొలగిపోతాయి లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలని అందరూ ఎంతో ప్రయత్నిస్తుంటారు లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలంటే మొదట మన ఇంట్లో నుండి దరిద్ర దేవత వెళ్ళిపోవాలి ఎవరి ఇంట్లో అయితే డబ్బు నిలవదో అలాగే ఇంట్లో ఎల్లప్పుడూ సమస్యలు ఉంటాయో అలాంటి వారు ఇంట్లో లక్ష్మీదేవి లేదని అర్థం దీపం వెలిగించిన తర్వాత ఆ దీపాన్ని దేవుని పటానికి ఎదురుగా పెట్టకూడదు దేవుని పటానికి కుడి పక్కన ఉండేలా దీపం వెలిగించాలి శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసి ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మి హ్రీం సిద్ధయే నమ అనే మంత్రాన్ని మూడుసార్లు జపిస్తే చాలా మంచిది శుక్రవారం రోజున ఒక గాజు గ్లాసు తీసుకొని అందులో రాళ్ల ఉప్పును వేసి రెండు లవంగాలను కూడా వేసి మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన పెట్టడం వలన ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు తగ్గుతాయని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు లక్ష్మీ కటాక్షం కలగాలన్నా సిరి సంపదలు కలగాలన్నా శుక్రవారం రోజున గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించాలి గడపకు పచ్చగా ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగుపెడుతుంది దీపారాధనకి ఆవు నెయ్యి ఉపయోగిస్తే ఆర్థిక సమస్యలు దూరమవుతాయని నమ్మకం అంతేకాకుండా మీ కుటుంబ సభ్యులకు మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది నెయ్యిలో నువ్వుల నూనె కలిపి దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రం చెబుతుంది ఏదైనా మీ కోరిక వెంటనే తీరాలంటే శుక్రవారం రోజున దేవుని ముందు దీపాన్ని వెలిగించి ఇంట్లో పూజ చేసి ఒక ఎండు ద్రాక్షను నైవేద్యంగా పెట్టి దేవునికి నమస్కరిస్తే మీరు కోరిన కోరికలు అన్నీ నెరవేరుతాయి వాస్తు ప్రకారం సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంటిని ఊడవకూడదు సూర్యాస్తమయం అంటే లక్ష్మీదేవి ఇంటికి వచ్చే సమయం కాబట్టి ఈ సమయంలో ఇంటిని ఊడిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించకుండానే వెళ్ళిపోతుందట అలాగే వేప నూనె నెయ్యి ఇప్ప నూనె ఈ మూడు నూనెలను కలిపి దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతోషించి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరుస్తారు తద్వారా ఆనందకరమైన జీవితాన్ని పొందవచ్చు దీపం ద్వారా దేవతలు సంతోషిస్తారు దీపం ఉన్న చోట ముక్కోటి దేవతలు ప్రత్యక్షమవుతారు నెలలో ఒక్కసారైనా సరే పంచదీప నూనెతో దీపారాధన చేయాలి పంచదీప నూనెతో చేసే దీపారాధన చాలా శక్తివంతమైనది ఈ దీపారాధన మనలోని చెడు ఆలోచనలు దూరం చేస్తుంది మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది డబ్బు కష్టాలను దూరం చేస్తుంది పంచదీప నూనె అంటే ఐదు నూనెలతో కలిపి దీపం వెలిగించడం నువ్వుల నూనె ఆముదం వేప నూనె ఇప్ప నూనె ఆవు నెయ్యిని కలగలిపి నూనె తయారు చేసుకోవాలి ఈ పంచదూప నూనెతో కనుక నెలలో ఒక్కసారైనా దీపం వెలిగించి చూడండి మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారు దేవతలు నివసించే చోట ఎటువంటి సమస్యలు ఉండవు లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది సోమవారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల అన్యోన్య దాంపత్యం జీవితం సిద్ధిస్తుంది అదే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మనసులో ఉన్న ఎటువంటి కోరికలైనా సరే వెంటనే నెరవేరుతాయి అన్ని నూనెల కంటే ఆవు నెయ్యితో చేసే దీపారాధన చాలా శ్రేష్టమని చెబుతున్నారు అప్పుల బాధతో బా బాధపడేవారు మంగళవారం సాయంత్రం హనుమంతుడి పటం ముందు నెయ్యి దీపం వెలిగించి మంగళ స్తోత్రాన్ని పఠించాలి అయితే సాయంత్రం వేళలో చేసే పూజలు మాత్రం తులసి ఆకులను ఉపయోగించకూడదు సూర్యాస్తమయం దాటిన తర్వాత తులసి మొక్కను తాకరాదు ఆకులను కోయకూడదు ఎప్పుడు నిద్రపోయే వారి ఇంట్లో అలాగే మీ ఇంట్లో ఎవరైనా ఎప్పుడు ఏడుస్తూ ఉంటే వారి ఇంట్లో దరిద్రం వారి ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది అలాగే ఇల్లు అపరి శుభ్రంగా ఉండి వాసన వస్తూ ఉంటే మీ ఇంట్లో దరిద్ర దేవత ఉన్నట్టే శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసి శుభ్రం చేసుకోవాలి పూజ చేసేటప్పుడు మీ ఇంట్లో సువాసన వచ్చేలా మంచి అగరవత్తులను వెలిగించాలి ఈ విధంగా చేయడం వల్ల ఇంట్లో దరిద్ర దేవత ఉండదు తెల్లవారిన తర్వాత పొద్దుపోయే వరకు నిద్రవించకూడదు అలా చేస్తే మనకు అరిష్టమే సూర్యోదయం కాకముందే నిద్రలేవాలి తెల్లవారకముందే ఇల్లు ఊడ్చి కల్లాపి చల్లి ముగ్గు పెట్టుకోవాలి సూర్యుడు వచ్చాక కల్లాపి చల్లితే సూర్యుడికి ఆగ్రహం వస్తుందట చాలామంది ఇంటి ప్రధాన ద్వారం వద్ద చెత్త బుట్టలను చెప్పులను పెడుతుంటారు ఇది ఏమాత్రం మంచిది కాదు ఇంటి ప్రధాన ద్వారం ద్వారా దేవతలు మన ఇంట్లోకి వస్తారని నమ్ముతారు ఇక అటువంటి ప్రధాన ద్వారం వద్ద చెత్త బుట్టలను చెప్పులను పెడితే లక్ష్మీదేవి ఆగ్రహం వస్తుంది ఆమె ఇంట్లోకి రాకుండానే వెళ్ళిపోతుంది అని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్లైకాన్ని ప్రెస్ చేయండి అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి కామెంట్ బాక్స్లో శ్రీ లక్ష్మీదేవి నమ అనే చిన్న కామెంట్ అయితే చేయండి ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు